హాయ్ గైస్, ఈరోజైతే ఒక చిన్న రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు గెస్ చేస్తారా నేను ఇప్పుడు ఏం పచ్చడి చేస్తున్నాను? అయ్యో, నేనే చెప్పేశాను పచ్చడి అనేసి. సో ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అయితే చూసారు కదా, పుదీనా, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ అయితే ఆయిల్లో అయితే ఫస్ట్ మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వచ్చేసింది అసలైన ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్ అయితే వచ్చేసింది. ఈరోజైతే ఇంకా వంకాయ అయితే ఉంది. ఎప్పుడు వంకాయ పులుసు, వంకాయ ఫ్రై, వంకాయ కర్రీ ఇలా చేసుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొంచెం కొత్తగా కూడా ట్రై చేసినట్టు ఉంటుంది. టేస్ట్ అనేది కూడా కొంచెం డిఫరెంట్ అనేది తెలుస్తూ ఉంది. ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకొని పుచ్చులు లేకుండా ఇలా సాల్ట్ వాటర్లో అయితే వేసేసుకున్నాను. మనం ముందుగా పోపు వేసుకున్నవి ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్లో ఇలా మగ్గించుకున్న తర్వాత సో చాలా వరకు వంకాయ పెరుగు పచ్చడి చేస్తారండి. నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. నేను ఈసారి ట్రై చేస్తాను. వంకాయ పెరుగు పచ్చడికి ఉన్న రెస్పాన్స్ చాలా ఫేమస్ కదా. సో ఈరోజు అయితే ఇట్లా పచ్చిమిర్చి వేసి పచ్చడి అయితే చేయాలి అనుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా వంకాయలు కూడా యాడ్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా ఎలా చేస్తారు మీరు డిఫరెన్స్ అనేది, ఇంకేమైనా కొత్త ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారా పచ్చడిలో అనేది. ఇంకా ఇదే అయితే మనం రోటి పచ్చడి చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. ఇంకా మనం ఈ బిజీ బిజీ లైఫ్లో ఇంకా రోటి పచ్చడి అంటే చాలా కష్టం. ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసేసానండి చూసుకుంటూ. ఇంకా అన్నీ మనం ఒకేసారి సో చూసారు కదా, సిమ్లో పెట్టి ఇలా స్లోగా మగ్గనివ్వాలి అండి. లాస్ట్లో అయితే కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను, అది మన టేస్ట్కు తగ్గట్టుగా. ఇంకా కాసేపు ఇలా మగ్గిన తర్వాత ఫైనల్గా అయితే కొంచెం ఇందులో పసుపు అయితే యాడ్ చేశాను. ఇది మన ఇంట్లో చేసిన పసుపే అండి. న్యాచురల్గా నేను పసుపు కొమ్ములు తీసుకొచ్చి రెడీ చేసుకుంది. ఇలా మీకు ఎవరికైనా న్యాచురల్గా పౌడర్ కావాలి అన్నా కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ధనియా పౌడరు, కారం పొడి, పసుపు ఇలా అయితే ఇంట్లోనే నేనైతే రెడీ చేసుకుంటాను. నాతో పాటు మీకు కావాలి అన్నా చేసి పెడతాను. సో చూసారు కదా, మంచిగా మగ్గిపోయిందండి. ఇంకా వంకాయలు వేయగానే తొందరగా మగ్గుతాయి. ఎవరికి కారానికి తగ్గట్టు వాళ్ళు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా మాకైతే ఈ క్వాంటిటీకి అయితే సరిపోయిద్ది. ఇంకా ఎక్కువ వేసాము అనుకోండి ఇంకా అసలు తినరు పిల్లలైతే. చూసారుగా ఇక్కడ సాఫ్ట్గా అయిపోయింది.
ఇంకా మీరు ఎలాంటి వెరైటీ పచ్చళ్ళు చేస్తారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వంకాయ పచ్చడి ఇంకా ఏమైనా డిఫరెంట్గా ట్రై చేయాలా అది కూడా చెప్పండి, కొంచెం నేర్చుకుంటాను. ప్రతి ఐటెం కొత్త కొత్త స్నాక్స్ ఇలా స్నాక్స్ ఐటెం ఎలా అనిపిస్తుంది, డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను కదా, ఇంకా ఏమైనా కొత్తగా కావాలి అంటే కూడా చెప్పండి. సో ఇలా ఫైనల్గా అయితే తీసేసుకున్నానండి. చల్లారిన తర్వాత డైరెక్ట్గా మిక్సీలో వేసుకుంటే ఇంకా అంతే. ఇలా చల్లారిన తర్వాత ఒక మనం మామూలుగా ఇది రోటి పచ్చడి చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనకు మిక్సీ కాబట్టి ఇలా మిక్సీ జార్లో అయితే తీసేసుకున్నాను. కొంచెం బరకగానే చేశాను, మరీ అంత సాఫ్ట్గా కాకుండా టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టమాటా అందులో చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇందులో నువ్వులు వేయలేదండి, నువ్వులు మర్చిపోయాను. ఇంకా ఫైనల్లో అయితే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. పోపు కూడా అంత అవసరం ఏం లేదు, మనం స్టార్టింగ్లోనే ఆయిల్లో చాలా వరకు ఆయిల్లో మగ్గింది కాబట్టి ఇన్ కేస్ పోపు వేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అనుకున్న వాళ్ళకి ఇలా ట్రై చేయొచ్చు. సో లైట్గా బండిలో అయితే ఆయిల్ వేడి చేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమి ఎండుమిర్చి ఇలా పోపు దినుసులు అవన్నీ వేసేసుకొని పచ్చడి అయితే చేసేసుకున్నాను. నా ఛానల్లో వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి మీరైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తూ ఉంటే, గైడెన్స్ చెప్తూ ఉంటే నేనైతే ఇంకా కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త స్నాక్స్ ఇంకా ట్రై చేయడానికైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొచ్చేస్తాను. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలి, కంటిన్యూ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఫైనల్లీ అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పోపులో వేసేసుకొని వేడి వేడి అన్నంలోకి తినేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నా స్టైల్లో కూడా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. వంకాయ పచ్చడి ఎప్పుడు రొటీన్గా కర్రీ పులుసు తినడం కాకుండా ఇలా ఒకసారి పచ్చడి రూపంలో కూడా నా స్టైల్లో ఎలా చేయాలి అనేది చూశారు కదా మన ఛానల్లో, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంది. ఇలా కలుపుతూ ఉంటూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత టేస్టీగా అయితే వచ్చేసింది. చాలా సాఫ్ట్గా వెళ్ళిపోయిందండి. సో చూసారు కదా ఫైనల్ లుక్ అయితే ఇలా అయితే వచ్చేసింది. ఈరోజు మా ఇంట్లో వంకాయ పచ్చడి. మీరేం చేశారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని చూడనట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. బాయ్.